Hi, welcome to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే Ankita Naidu అండ్ రాజు గురించి కొన్ని మాటలు మాట్లాడేసుకుందాం. సో ఎందుకంటే నేను అంతకుముందు వీడియోస్ పెట్టాను. ఒక వీడియో పెట్టినప్పుడు చాలామంది నీకేంటి వాళ్ళు ఎందుకు విడిపోయారు నీకు తెలుసా, అడిగి చెప్పు అని పెట్టే వాళ్ళ గురించి ఒక చిన్న మాట అనమాట. సో నేను కొన్ని వీడియోస్ చూసి నాకు తెలిసి నా మైండ్కి అర్థమైంది ఏంటంటే, నా జ్ఞాపక శక్తికి నార్మల్గానే ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి ఆయన రాజు ఫాలో అవ్వట్లేదు అనమాట, జస్ట్ చూద్దామని సో చూశాను. రాజ్ అని కొడితే ఎక్కడా రావట్లేదు అసలు. అంకిత రాజ్ అని కొట్టు, సో ఫస్ట్ అదే నేమ్ వచ్చేస్తుంది అనమాట. అంటే అంకిత పెళ్ళి చేసుకున్నాం కాబట్టి రాజుకంత ఫేమ్ వచ్చింది. సో నీ పేరు కొట్టప్పుడు రానప్పుడు ఇంకేంటి. ఆయన ఇంకో ఈయన గురించి మాట్లాడేసుకుందాం. సో Sad వీడియోస్ చేసుకుని ఏం చేద్దాం అనుకుంటున్నాం అసలు జనాల మీద అని Sad వీడియోస్ చేసి వదిలేస్తున్నాం. ఆమె సో తను ఏమంటుందంటే, అంకిత ఏమంటుంది, సో బర్త్డే సెలబ్రేషన్ వీడియో చూస్తుంటే మీకు అర్థమే ఉండాలా ఏం మ్యాటర్ అంటే, సో ఎవరిని గుడ్డిగా నమ్మి సో ఏది చేయకండి, ఏదైనా ఆలోచించి చేయండి. ఆలోచించుకుని చేస్తే మనమే బాధపడాల్సి వస్తుంది. తన కమ్యూనిటీ వాళ్ళకు కూడా అదే చెప్తుందంట సలహాలు. అంటే ఈమె ఎంతగానో నమ్మడం వల్ల ఆయన అంత మోసం చేసినారా, ఆయన ఇంకా రాజైతే ఈమెను బ్లేమ్ చేద్దామని వీడియో Sad వీడియోస్ చేస్తున్నా. ఆమె ఏమో మంచిగానే బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంది. అంతకుముందు చేసుకున్న బర్త్డేస్ కన్నా ఈ బర్త్డే చాలా హ్యాపీగా ఉందంట తన లైఫ్లో. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నా అని పెడుతుంది. ఈయనేమో Sad వీడియోస్ చేసుకుంటా ఇది అసలు నీకు అంకిత లేకపోతే అసలు నీకు ఫేమ్ ఆడింది, అసలు నువ్వు ఏడో ఆ జిమ్లో కూర్చునేవాడివి. ఆమె పెళ్లి చేసుకోవడం వల్ల నీకు ఎంత ఫేమ్ వచ్చి అన్నీ చేస్తుంటే నువ్వు మళ్ళీ ఆమె బర్త్డే వీడియో పెడితే నువ్వేమో Sad వీడియోస్ పెట్టు. వీళ్ళిద్దరు ఇలా చేస్తున్నారు. అసలు ఎవరు ఎవరిని ఏం చేసుకొని ఎందుకు విడిపోయారు వీళ్ళకే క్లారిటీ లే ఉంది, కానీ జనాలకి క్లారిటీ లేకుండే. అండ్ వీళ్ళు చేసే వీడియో ఏంటంటే, అంకిత ఏమో తన లైఫ్ తను ఎవరిని Sad వీడియోస్ కానీ ఏం చేసుకోండి తన లైఫ్ తను చూసుకుని అంటే ఫస్ట్లో చేసింది అనుకోండి. అండ్ ఈయనైతే అంకితనే మోసం చేసి వదిలేసిందేమో అని చెప్ నలుగురికి తెలియడానికి ఇలా Sad వీడియోస్ చేసుకుంటా ఈయనేమో ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసేస్తున్నారు. అవి చూసి జనాలు కామెంట్ చేస్తున్నారు, నువ్వు ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు కదన్నా, నీ ఫ్రెండ్ ఫ్రెండ్ నీ నెంబర్ ఇవ్వండి ఫ్రెండ్ అని ఒకళ్ళు, అసలు నువ్వు ఇలాంటి వీడియో చేసి ఏం చేద్దాం అనుకున్నాను ఒక ఆయన మంచి క్వశ్చన్ వేసిండు ఆయన్ని. కానీ మరి ఇవన్నీ చదివినాక మరి నీకైనా కొద్దిగా బుద్ధి ఉండాలి కదా రాజు గారు. అండ్ ఇది ఇక్కడ మ్యాటర్ అనమాట. వీళ్ళు ఒకరిని ఒకళ్ళు బ్లేమ్ చేసుకుంటారా లేకపోతే కావాలి విడిపోయారు, అసలు ఆ విడిపోవడానికి పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, అన్ని ఇంటర్వ్యూస్ అన్నీ చేయడం వల్లనే యూట్యూబ్లో ఏమి సక్సెస్ అయింది. ఆమె వదిలేసి ఆ పని ఆయన చూసుకుంటే ఈమె అన్నీ వదిలేసి కూర్చొని ఆయన స్టిల్స్ భలే ఉంటాయి. కుదిరితే ఆ వీడియోకి స్క్రీన్ కింద ఫొటోస్ ఇస్తాను, లేకుంటే లేదనమాట. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇది ఇప్పుడు మ్యాటర్ అనమాట. తన బర్త్డే సెలబ్రేషన్స్, తన కమ్యూనిటీ, తన ఫ్రెండ్స్, సో ఫుల్ గ్రాండ్గా చేసిండ్రు. అది ఎక్కడ రెస్టారెంట్లో ఆడ ఈడ కాదు, రోడ్డు మీదే అనమాట. అంత మంచిగా అన్ని కేక్స్. మనైనా ఎవడైనా ఒక్క ఫ్రెండ్ వచ్చి మనకి బర్త్డే విషెస్ చెప్పడానికే టైం ఉండదు. అసలు ఇవన్నీ ఎందుకు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్తా మనం చెప్తే చెప్పడానికే వాళ్ళకి టైం ఉండదు. అలాంటిది ఆమె ఎంత మంచితనమో ఇంతమంది వచ్చి తన బర్త్డే సెలబ్రేషన్ చేయడం అది గ్రేట్ కదా ఎంతైనా సరే. అండ్ తను కూడా తన లైఫ్లో కొంచెం లోన్లీగా ఉంది, ఒక ప్రాబ్లమ్ ఫేస్ చేసి వచ్చింది. అండ్ తన ఫ్యామిలీ తను మంచిగా చూసుకుంటుంది. అంతవరకు అయితే చాలా హ్యాపీ. అంతకుముందు వీడియో పెట్టింది కదా వాళ్ళ చిన్న అక్క ఎవరు అనమాట. సో ఇది ఇవాళ ముచ్చట. సో మీకు నచ్చిందా? నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు నచ్చపోతే స్కిప్ చేసేయండి వీడియో. ఎవరు మిమ్మల్ని బలవంతా కూర్చోబెట్టి వీడియోస్ అయితే చూడమనట్లేదు కాబట్టి మీకు నచ్చితే చూడండి, లేకుంటే లేదు. అండ్ నచ్చితే కంపల్సరీ కామెంట్ చేయండి. నా వల్ల నేను మాట్లాడిన దాంట్లో మేమైనా కొంచెం తప్పు ఉందా, కరెక్ట్ ఉంటే కరెక్ట్ అని చెప్పండి, తప్పు ఉంటే తప్పు అని చెప్పండి, అంతే. సో ఇదనమాట. సో బాయ్, ఇంకొక మంచి వీడియో దగ్గర వెళ్దాం వీళ్ళిద్దరు మ్యాటర్తో. అండ్ నెక్స్ట్ వీడియో రాజు గురించి మాట్లాడేసుకుందాం. ఒక మూడు నిమిషాలు కానిచ్చేస్తాను నెక్స్ట్ వీడియో అయితే.